Hello my dear YouTube family, welcome back to our channel Swag Boys Entertainment. ఇంకా అడ్డా
నన్ను మర్చిపోయారా?
ఏం రో?
ఎవరు నువ్వు? ఆ?
ఏమైనా మర్చిపోయారా నన్ను?
ఎవర్రా నువ్వు?
నేను మీ
ఎవడ్రా నువ్వు?
అరే నువ్వు మా టీమ్మేట్.
మాట అరే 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 మర్చిపోయాం మర్చిపోయాం guys.
Right right continue నువ్వు పక్కకి వెళ్ళిపోరా.
Continue continue. అరే సరే సరే
సరే సరే పోనీ పోనీ ఇది.
ఈరోజు కొత్త
వీడు కొత్త టీమ్మేట్ రా వరుణ్ మన దాంట్లో.
కొత్త కాదు, పాతనే.
ఏం రో ఎక్కువ మాట్లాడుతున్నావు?
మాకు కొత్త ఉంది అని.
చిన్న తక్కువ ఇస్తున్నా, కింద నేనే ఉంటా, ఇచ్చి పడేస్తా.
ఏయ్, యావా.
పోనీరా తమ్ముడు, బల్తా.
ఏయ్, ఏయ్.
ఇప్పుడు వచ్చినావు, పైకి లేవకు, పైకి లేవకు.
ఇప్పుడే వచ్చినారా? పోనీరా మాట్లాడు.
నేను పబ్లిక్ ని ఎంటర్టైన్మెంట్ చేయనీకి వచ్చినా అది చేస్తా.
ఎన్నిసార్లు చెప్తావా ఆ డైలాగ్? బోర్ అవుతుంది మాకు.
ఎంటర్టైన్
ఏం ఎంటర్టైన్ చేస్తావో చూస్తా.
నువ్వేమో లేట్ వస్తాడు కానీ ఫస్ట్ జల్దీ రా మళ్ళా.
ఆహా జల్ది వచ్చుడా? ఫస్ట్ నువ్వు రారా తమ్ముడు, మేము వస్తాం ఇక. నువ్వైతే వచ్చి చెప్పి తర్వాత మాట్లాడు. స్కూల్ పో, ఏం పో, ఏం పోతావురా?
నువ్వు స్కూల్ కో ఏం పోవు మళ్ళా?
మేము కాలేజ్ పోతాం రా, స్కూల్ కింద.
ఆ, ఇగో ఈ అన్న పోతాడా? కన్ను ఉంటాడు కదా ప్రణవ్ అన్న లేడు కానీ అన్న అయితే రానే రాడు, ఎప్పుడు ఇద్దరే ఉంటాడు.
అయ్యో.
ఏ అన్న వస్తున్నా.
ఓకే ఓకే గాయ్స్, సో మనోడు ఏం ఎంటర్టైన్ చేస్తారో చూస్తా నేను కూడా ఇప్పటి నుంచి.
నాకు డౌటే అన్న ఇక ఈయన గురించి అసలుకైతే.
నాకు కూడా డౌటే, ఏం చేస్తారు నువ్వు ఎంటర్టైన్మెంట్ చేయాలంటే?
ఆ?
ఏం చేస్తాను ఎంటర్టైన్మెంట్ చేద్దామంటే?
చేద్దాం స్కిట్స్.
చేద్దాం. నువ్వు ఏం చేస్తావు ఆడియన్స్ కి, మీ ఫ్యామిలీకి, మన ఫ్యామిలీకి ఏం చేస్తావు నువ్వు ఎంటర్టైన్ చేయడానికి?
కాలు పతంగి.
వాళ్ళు కింద నుంచి చేసి గుంజినావు అనుకో, ఆట్ అంటావా?
ఆటే కాదు.
అంటే కాదు, మనది కూడా అప్పుడప్పుడు పోతాయి అట్లా చేస్తే.
ఏమైంది మరి? ఎంటర్టైన్మెంట్ చేస్తా అన్నావు, ఇట్లా నించుంటే ఎట్లా?
చెప్పాలా, వాళ్ళు నవ్వుతలేరు.
చెప్పాలా, అలా అవుతలేరు. అలా ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు.
చెప్పురా.
అయిపోయిందా ఇక?
చెప్పురా అంటే అడిగి ఎవరు చెప్తారు చెప్పురా అంటూ.
ఏమైంది బా నువ్వు చె-
ఎంటర్టైన్మెంట్ చేయమంటారు కానీ మీరు డైలాగ్లన్నీ మర్చిపోతారు, మళ్ళా ఏం చేయరు సక్క.
అవునా? నువ్వు ఇప్పుడు వచ్చి వచ్చి పీకుడు గారు మాటలు మాట్లాడుతున్నావు ఏంద్రా? ఇప్పుడు వచ్చి వచ్చి రెండు
ఇప్పుడే వచ్చి అట్లుండాలా అట్లుండాలా పవర్ అంటే.
ఏం పవర్ రా?
మేము డైలాగ్ మర్చిపోతావారా? మేము ఆరా మస్తు మాట్లాడినావు కానీ ఇప్పుడు నువ్వు ఒక డైలాగ్ చెప్పాలి, చెప్తావారా దమ్ముంటే?
ఆ, కొట్టకన్నా. ఆ చెప్తానా, చెప్పు నువ్వు.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకటేసారి రమ్మని అనాలరా నువ్వు.
ఆ, అనాలా? ఇప్పుడు ఇప్పుడు అనాలా? ఆ?
ఈడు ఈడు అదే పెట్టుకో, పెట్టుకో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మోడల్ చెప్పురా.
అలా చెప్తున్నా. ఒక్కొక్కని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
ఏ, కట్, కట్.
సరే అద్దాలు అయితే మంచి అయిపోయింది. ఏ కింద ఉన్నావు?
ఆ?
అద్దాలు
ధూల్పేట్.
ఆడు.
ఏ కన్నా
ఏందేనా కింద పెడతా కింద.
ఏం పెడతా?
సరే, ఎవరైనా హీరోని హీరోని ఇమిటేట్ చేస్తావా?
ఇమిటేట్ అంటే?
ఓనన్నా యాక్టింగ్ చేయాలి హీరో లెక్క. ఉట్టి చెప్పుడే కాదు, మాకు ఎంటర్టైన్ చేస్తాను కదా.
ఆ, సరే, చెప్పు చెప్పు.
జై బాలయ్య బాబు జై బాలయ్య.
దేనికైనా సిద్ధం.
అదే బాలయ్య డైలాగ్ మాట్లాడాలి.
Hero next heroine.
అయ్యో డైలాగా?
ఆ. మర్చిపోతున్నావు నువ్వేం రా, డైలాగ్ నువ్వే మర్చిపోతున్నావు. Bye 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 bye.
సినిమాలు వీళ్ళక టీవీలో ముంగడ చూస్తాను, సినిమాలు ఎక్కువ
టీవీలో వెనక కూర్చుంటా. అరే అమ్మ, టీవీలో వెనకాలనే.
సినిమాలు చూడరు ఎక్కువ.
ఆ, ఏయ్, నో, నో. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు బాలకృష్ణ లెక్క.
చెప్తా.
ఆ, చెప్పు.
ఆ, చెప్తా చూడు. ఫ్లూటు జినక ముందుడు, సింహం ముంగడ కాదు.
రే, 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 ఊడు ఊడు కాదు, ఇడువు కాదు, ఊడు ఊడు అది ఇది కాదు, ఊదు.
ఊదు.
మళ్ళా ఫస్ట్ నుంచి.
ఫ్లూటు సింహం ముంగడ ఊడొద్దు.
ఓ, నువ్వే డైలాగ్ తప్పు చెప్తున్నావు.
ఆగు.
మా మీద అంటావా నువ్వు?
ఏ చెప్తా ఆగు. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందడ ఊదినా అనుకో వేటాడేస్తది.
నిన్ను ఏం చెప్పమంటావు నువ్వు మొత్తం ఎన్టీఆర్ డైలాగ్ చెప్తే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు
కెమెరా కెమెరా
ఏమైంది, ఏమైంది?
అర్జున్ అర్జున్ అర్జున్.
అది చూసి మాట్లాడు. హాయ్ చెప్పు.
హాయ్, ఏం చేసిర్రో చూడు ఇలా.
వేటాడతామన్నావు
ఇదిరా.
ఏం లేదు గాయస్, చిన్న prank చేసినాం ఇప్పుడు మా టీమ్మేట్ తోని. ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది.
కొత్త కొత్త వచ్చింది కదా జరా.
జర కంట్రోల్ చేసుకోవాలి కదా.
జరా జర సెట్ కావాలి కదా, జర సెట్ కావాలి కదా, అందుకే కొంచెం ఒక
రెక్కలు ఎగురుతున్నాయి.
చల్లగా చేసినాం జర. అప్పటి నుంచి మంట తీరు ఎగురుతుంది పైకి.
ఎట్లుంటారా తమ్ముడు స్వాగ్ బాయ్స్ అంటే అర్థమైందా?
ఎంటర్టైన్మెంట్ అడ్డా ఇది, ఎంటర్టైన్మెంట్ అడ్డా ఇదిరా. ఎంటర్టైన్మెంట్ అంటే ఇదిరా.
అయిపోయింది అనుకుంటుంది.
ఏమైంది, మాటలు వస్తలేవు? ఎంటర్టైన్
ఏ మంట ఇట్లా ఎగురుతుంది, నీళ్ళు వస్తే ఏమైతే ఆరిపోతుంది.
ఏ అది ఏ పరిస్థితి వచ్చినా ఎంటర్టైన్ చేసే సత్తా ఉండాలిరా, అదిరా స్వాగ్ బాస్ అంటే.
ఆ చేస్తా చేస్తా.
అది ఇప్పుడు మాట్లాడు.
ముందు చూపెడతా నీకు, ముందు చూపెడతా.
అయిపోయింది ముందు, ఇప్పుడు తర్వాత చూపెడతా. ముందు కాదు, తర్వాత చూపెడతా.
తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వీడియో చూడు, చించి పారేస్తా.
ఆ,
చించి పాడేస్తావా? ఎవరు ఎదుర్కొంటారు మళ్ళీ? మళ్ళీ పారేసిన తర్వాత
ఈసారి పచ్చి అయిను, నెక్స్ట్ టైం ఇక చూసుకో మళ్ళీ నీ ఇష్టం.
ఇక ముద్దయితో.
రన్ రా, రన్.
సరే చూసుకుందాం.
సో ఇది గాయస్ మన వీడియో. కాలి పిలి భయపెట్టేసేసినాం అనుకో, మొత్తం ఉనుకుతుండు భయ.
పైకి లేస్తుంది మంట తీరు.
మొత్తం Bunny Bunny Bunny.
ఏమైంది మాట?
నెక్స్ట్ వీడియోలో చూపెడతావు మిఠానాన్ని తీసుకొచ్చి అప్పుడు నేను మీ మీద prank చేస్తా. అప్పుడు నేను
ఎవరు వచ్చినా ఏం
అప్పుడు నేను కూడా ఇట్లానే చేస్తాను, ఇట్లానే నవ్వుతా.
కొడక ఇప్పుడు రారా రారా.
సరే సరే సో గైస్, వీడియో కనుక నచ్చితే
దేఖ్ లేంగే.
Please and
do like, share subscribe to Swag Boys.
Swag